Welcome to M M C News.
జై హింద్. Thank you. ఈ సందర్భంలో మన గౌరవనీయులైనటువంటి
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతో మహానుభావులు తయారు పుణ్యఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్నాము. ఈరోజు ప్రతి సంవత్సరం ఈ విధంగా ప్రతి పల్లెటూరుతో సహా ప్రతి సచివాలయంలో కూడా ఈ విధంగా మనం ఎంతో ఆనందకరంగా చేసుకుంటున్నాము. దీని ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
వేడుకలకి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలానే మున్సిపల్ చైర్పర్సన్ అక్క భానుప్రియ గారికి, వైస్ చైర్మన్లకి, మిగతా సిబ్బందికి, కౌన్సిలర్స్కి, అలానే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే మనం ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే వాళ్ళ యొక్క సాహసోపేతమైనటువంటి యుద్ధాలు చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి తీసుకొచ్చిన వాళ్ళలో ముఖ్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ జెండా రెపరెపలాడుతుంది అని ఏంటంటే వాళ్ళ యొక్క నిస్వార్థమైనటువంటి త్యాగమేను. వాళ్ళని స్మరించుకోవడం నిజంగా ఇదొక గొప్ప వరంగా భావించుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
ముందర రన్నా.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి కురుగుండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్లకి, కౌన్సిలర్లకి, అదేవిధంగా కమిషనర్ గారికి, మన పత్రికా విలేకరులకి మరియు అందరికి కూడా నా యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఈ డెబ్బై ఎనిమిదవ దాన్ని ఎంతో ఘనంగా కూడా మన భారతదేశం మొత్తం మీద కూడా చాలా ఘనంగా చేసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే ఎంతోమంది త్యాగమూర్తుల యొక్క ప్రతిఫలంగాను మనం ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తిరుగుబాటు చేసి, అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం దాకా పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ మహాత్ముని యొక్క క్విట్ ఇండియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ గాంధీ మహాత్ముని అహింసా మార్గంలో కూడా ఈ ఉద్యమాన్ని చేపడితే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ చాలామంది కూడా వాళ్ళు వారి యొక్క ధైర్యంగా వాళ్ళు ఎదుర్కోవటం, అందరూ కలిసికట్టుగా ఎదుర్కోవటమే ఈరోజు ఆ యొక్క పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్ర ఆగస్టు పదిహేనవ తేదీన ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశం మొత్తం మీద కూడా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాలకు ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు ఈనాటి కార్యక్రమంకి ఇచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వెంకటగిరి శాసనసభ్యులు పెద్దలు కురుగుండ్ల రామకృష్ణ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ నకా భానుప్రియ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, తోటి కౌన్సిలర్స్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, వెంకటగిరి పుర ప్రముఖులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన భారతీయులంతా సగర్వంగా జరుపుకునే జాతీయ పండుగే మన స్వతంత్ర దినోత్సవం. సుమారు రెండు వందల సంవత్సరాలు పైగా భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తి చెందేందుకు ఎందరో స్వాతంత్ర సమరయోధులు, త్యాగమూర్తులు త్యాగ ఫలితంగా వారు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి మనకు స్వతంత్రం సాధించడం జరిగింది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు ఎంతో మంది మహానుభావులు పాల్గొనడం జరిగింది. మహాత్మా గాంధీ గారు శాంతి, అహింస మార్గంలోనే పోరాటాలు చేశారు. మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపనకు మనమంతా ఐకమత్యంగా కృషి చేయాలని గాంధీజీ గాంధీజీ కలలుగన్న స్వరాజ్య స్థాపనకు మనం కృషి చేయాలని, అలాగే మన వెంకటగిరి అభివృద్ధిలో మనమంతా మౌలిక వసతులు కల్పించి, అలాగే పేదరిక నిర్మూలనను అరికట్టేదానికి పోరాటం చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు పురుగుళ్ళ రామకృష్ణ గారికి, అదే చైర్పర్సన్ నక్కా భానుప్రియ గారికి, వైస్ చైర్పర్సన్ ఉమామహేశ్వరి గారికి, మరి కమిషనర్ గారికి, మరి మున్సిపల్ సిబ్బందికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన పొలిటికల్ లీడర్లకు అందరికీ, పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకు అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇక్కడ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఈ వేడుకలకి ఎంతోమంది దేశంలో ప్రాణత్యాగ ఫలితమే బ్రిటిష్ వారి నుండి మనము రాబట్టగలిగాం. అందుకు వారికి ఈ ఈ పోరాటంలో పోరాడి వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సంతాపం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మన మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని కోరుకుంటూ ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మున్సిపాలిటీ నిధులు తెప్పించి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తారని నేను ఆశిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మున్సిపాలిటీకి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారికి, చైర్పర్సన్కి, వైస్ చైర్పర్సన్స్కి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్స్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, మెప్మా సిబ్బందికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వారికి, అందరికీ, నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందరో మహానుభావుల త్యాగ ఫలం ఈరోజు వాళ్ళందరినీ స్మరించుకుంటూ మనం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇటువంటి స్వతంత్ర దినోత్సవాలు మనలో మార్పు వచ్చి మనం తోటి వారికి, ఇప్పుడు పెద్దలు చెప్పారు, తోటి వారికి సహాయం చేస్తూ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మనం ఈ జాతీయ పండుగను అందరం కలిసి కలుపుగా చేసుకుంటాం. ఏ కుల మతాల భేదాలు లేకుండా జరుపుకునేటటువంటి పండుగ ఈరోజు స్వతంత్ర దినోత్సవం. అందరూ కూడా ప్రతి ఒక్కరికి ప్రతి దాంట్లో సహాయం చేస్తూ అందరూ కలిసికట్టుగా ఉండి పేదరిక నిర్మూలనకు అలాగే సమతను పెంచుకోవాలని కోరుకుంటూ, ఈ మన అన్ని దానాలలోకి అన్నదానం గొప్పదంటారు. అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించి ముగిసినప్పటికీ మన శాసనసభ్యులు మాత్రం ఎప్పుడూ కొనసాగిస్తూనే ఉన్నారు.
ప- పదవిలో ఉన్నా లేకపోయినా కూడా సారు ప్రా కొనసాగించారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈనాడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక పురస్కరించుకొని మన వెంకటగిరి మున్సిపల్ ఆఫీస్ నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ వైస్ చైర్మన్లకు, గౌరవ కౌన్సిలర్స్కు మరియు పట్టణ ప్రముఖులకు, పెద్దలకు, మన మన మున్సిపాలిటీ కమిషనర్ గారికి, మున్సిపాలిటీ సిబ్బందికి, ఇచ్చేసిన మెప్మా మహిళలకు, చిన్నారులకు, ముఖ్యంగా ఇలా చిన్నారులు ఎంతో చక్కగా డ్రెస్ చేసుకొని రావడం చాలా సంతోషంగా ఉంది, ఫ్లాగ్ లాగా డ్రెస్ చేసుకురావడం. అలాగే మీడియా వారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అందరూ వివరించినట్టుగా మన భారతదేశ స్వతంత్రం అంత తేలికగా మనకి రాలేదు. రెండు వందల ఏళ్లకు పైగా బ్రిటిష్ పరిపాలన నుంచి, వారి వారి ఇబ్బందుల నుంచి ఎంతో మంది ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు తరబడి అహింస ఆయుధంగా తీసుకొని పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రమే కాదు ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు ఏకమై మనమందరం మన స్వతంత్రం కోసం పోరాడాలి అని గొప్ప సంకల్పంతో ఈనాడు వాళ్ళు పోరాడి వాళ్ళ ప్రాణ త్యాగాలను ప్రాణాలను త్యాగం చేసి మరి మనకి స్వతంత్రాన్ని తీసుకొని వచ్చారు. వారు వారు చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా మనం ఎప్పుడూ కూడా ప్రతి భారతీయుడు కూడా బాధ్యతగా మనకు లభించిన స్వాతంత్రాన్ని మనం ఎంతవరకు మనం వినియోగించుకుంటాం వినియోగించుకుంటున్నామని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎంతో బాధ్యతగా ఉంటూ మన దేశం కోసం ప్రతి నిత్యం కృషి చేస్తూ భారతదేశం ఎదుగుతున్న దేశం దేశమే కాదు, త్వరగా అందరూ కృషి ద్వారా అభివృద్ధి చెందిన దేశం జాబితాలో రావాలని కోరుకుంటున్నాను. ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రతి ఒక్క భారతీయుడు కూడా బాధ్యతగా ఉండాలి. బాధ్యతగా అంటే అప్పటిలాగా పోరాటాలు చేయమని కాదు, తమకున్న సామాజిక బాధ్యతను నెరవేర్చడం, అదేవిధంగా పరివరణను పరి పరివరణను సరౌండింగ్స్ని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవడం, పిల్లలను చదువు అందించడం, ప్రతి ఒక్కటి కూడా వారు అందించి బాధ్యత కల భారతీయుడుగా మలుచుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఈరోజు సురక్షితంగా మనం భారతదేశంలో ఉన్నామంటే మన భారతదేశ సరిహద్దులో పరి రక్షణ కల్పిస్తున్న మిలిటరీ సర్వీసెస్కి, నే నేవీ సర్వీసెస్కి, ఎయిర్ ఫోర్స్ సర్వీసెస్కి వీరందరికీ కూడా ఈ సందర్భంగా మనము నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇదే విధంగా మన చిన్నారులకి కూడా ఈ రోజు ప్రత్యేకతను తెలియజేస్తూ వారందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క స్టోరీస్ని చదవాలని, వారందరూ కూడా ఈ గొప్ప రోజుని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈ స్వాతంత్ర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ భానుప్రియ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్పర్సన్కి, ఇంకా మెంబర్స్కి, ఇక్కడ ఉండే పెద్దలు గౌరవనీయులు మాధవనాయుడు గారికి, రాజేశ్వర గారికి, అదేవిధంగా బాలయ్య గారికి, ఇంకా వెంకటేశ్వర్లు, అదేవిధంగా అవార్ సత్య గారికి, ఇంకా పత్రికా సోదరులు అందరికీ, సోదరి సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతో మంది ప్రాణత్యాగమే ఈరోజు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్ర్యం జరుపుకున్నామంటే ఎంతో మంది ప్రాణత్యాగం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అందుకని మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం రావడం జరిగింది. ఇప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంకా వందేళ్ళు కూడా రాబోతా ఉన్నాయి. అది మన టైంలో వస్తాయి. ఎంతో ఆనందంగా ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. ఈ రోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు కాబట్టి మన స్వతహా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. ఆ రోజుల్లో అలా ఉండేటి కాదు. అందుకని ఈరోజు మనం ఎంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి. ఎందుకంటే గత పరిపాలన చూశారు. ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా పదివేల రూపాయలు ఇక్కడ పంపించి ఈ స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకోవాలని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గతంలో అలాంటివి ఉండేటివి కూడా కాదు. అసలు ఎప్పుడు చేసేవాళ్ళు చాలా దగ్గర చేసేవాళ్ళు కూడా కాదు. ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీ కూడా ఈరోజు డబ్బులు పంపించామని చెప్పాలని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆశిష మాగే గాహే తవ జయ గాథా
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.